హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా సింపుల్గా mashroomcurry ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మష్రూమ్లను శుభ్రంగా నీట్గా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మష్రూమ్ని ఈ సైజు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి హీట్ చేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న దాల్చిన చెక్క, 3 యాలక్కాయలు, 4 లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉల్లిపాయలను బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత అర టీ స్పూను పసుపు, టీ స్పూను ధనియా పౌడర్, టీ స్పూను జీరా పౌడర్, టీ స్పూను గరం మసాలా, రుచికి సరిపడా కారం వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద టమాటాను ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటాలను బాగా మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మష్రూమ్స్కి మసాలా గ్రేవీ అంతా పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని గ్రేవీ చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత 2 స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా mashroom curry ready. Thank you for watching.